మానవత్వానికి మించిన దైవత్వం లేదని బలంగా నమ్మిన సయ్యద్ షఫీర్ 2019వ సంవత్సరంలో తనకు ఎదురైన కొన్ని దుర్ఘటనల కారణంగా మతి స్థిమితాన్ని కోల్పోయి అయిన వారందరినీ వదులుకొని ఇల్లు వదిలి రోడ్డు పాలైనాడు. అప్పటి తన స్థితిగతి గమనించిన హైదరాబాద్ పోలీసు వారు సయ్యద్ షఫీర్కు ఆశ్రయాన్ని కల్పించుటకు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో ఉన్న amma nanna anada ashramamlo చేర్చి పుణ్యం కట్టుకున్నారు. అప్పటి నుండి షఫీర్కి ఆశ్రమం సకల సేవలు చేసింది. తన ఆరోగ్యం బాగుపరచింది. మెరుగైన వైద్య సేవలు అందించింది. తిరిగి మామూలు మనిషిలా మారాడు. ఆశ్రమంలో తనను చేర్చిన పోలీసువారి పుణ్యఫలమే ఫలించి శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి వారి అనుగ్రహ భాగ్యం వల్ల ఇప్పుడు సయ్యద్ షఫీర్ పూర్తిగా కోలుకున్నాడు. తిరిగి తన సొంత ఇంటికి వెళ్ళబోతున్నాడు. సాక్షాత్తు స్వామివారే స్వయంగా తన చెంతకు రప్పించుకుని స్వామివారికి ఇష్టమైన రీతిలో పూజ చేయించుకుంటున్నాడు. ఈ విధంగానైనా శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి దర్శన భాగ్యం దక్కడం ఎంత అదృష్టముంటే ఈ సువర్ణావకాశం మనకు లభిస్తుంది. మనసారా మనము స్వామివారిని దర్శించుకుందాము.
పుణ్యవాద్రమదవర్ణమదాదే మదవిధానచరితా బ్రహ్మణముపహారతే ద్రవ్యమానాయుస్తైజర్దదారే రాజం రాజ్యం రాజ్యం పరమేశం రాజ మహారాజమాధిపత్యం ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమః.
షఫీర్ని అలా మనస్ఫూర్తిగా ఆశీర్వదించి తన సొంత ఊరైన హైదరాబాదుకు సాగనంపుతున్నాడు.
ప్రయాణమైన షఫీర్ ఇల్లు చేరుతాడా? వారి బంధువులను గుర్తించలేని స్థితిలో ఉంటాడా? షఫీర్ని వారి బంధువులు ఆహ్వానిస్తారా? మరలా వీధిపాలు అవుతాడా? వేచి చూద్దాము.
फिश बिल्डिंग है।
हाँ है जरा आगे राइट साइड,
हाँ, जरा आ गए तो राइट।
आगे की राइट को गली आगे जाना, आगे ये एक ही और आगे। ये अनाथ आश्रम वाले डरो ना।
साइड पे रखो।
ఎలాగైతేనే వారి బంధువులను కలుసుకోగలిగాడు. వారి మాటలను విందాము.
वो क्या है, रोडों पे जो थे तो उठा के लेके गए, अनाथ आश्रम में रखे थे। तो अब वहाँ बोले छोड़ दे, तो मैं बोला भाई का हमारे भाई का एड्रेस है मैं बता दूँ, तो एड्रेस बता दे छोड़ देते बोले। तो मैं बोला भाई का एड्रेस बताएंगे बोल के लेके आया, और कुछ भी नहीं है प्रॉब्लम।
అలా సయ్యద్ షఫీర్ తన సొంత ఇంటికి చేరాడు. తన జీవితం కొత్తగా ముందుకు సాగాలని, ఎటువంటి కష్టాలు తనకు ఎదురు కాకుండా సుఖమైన జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. సర్వే జనాః సుఖినో భవంతు. రెండు తెలుగు రాష్ట్రాలలో amma nanna anada ashramam పేరు చెప్పి ఇంటింటికి వచ్చి నగదు, బట్టలు, నిత్యావసర సరుకులు వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో అటువంటి మోసాలకు పాల్పడుతున్న వారి పట్ల అప్రమత్తంగా ఉండండి. ఈ ఆశ్రమ సభ్యులెవరూ రోడ్లపైన లేదా ఇంటికి వచ్చి సేవల పేరుతో డబ్బులు వసూలు చేయరు. అనుమానం ఉన్న వారి గురించి మాకు సమాచారం ఇస్తే తగు చర్యలు తీసుకుంటాం.